కాణిపాకం స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి దేవస్థానం నుండి నంద్యాల జిల్లా మహానంది శ్రీ మహానందీశ్వర స్వామివారి దేవస్థానం మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో భాగంగా కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామివారి దేవస్థానం నుండి శ్రీ స్వామి అమ్మవార్లకు పట్టు వస్త్రాలు దేవస్థానం చైర్మన్ మణినాయుడు, దేవస్థానం ఈవో పెంచల కిషోర్లు గురువారం సమర్పించారు. ఈ కార్యక్రమంలో మహానంది దేవస్థానం ఈవో శ్రీనివాస్ రెడ్డి, కాణిపాకం దేవస్థానం బోర్డు సభ్యులు నాగరాజు నాయుడు, చంద్రశేఖర్ రెడ్డి, సుధాకర్ రెడ్డి, సుబ్రహ్మణ్యం రెడ్డి, వసంతమ్మ, కృష్ణవేణి, చంద్రకళ, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మహానందీశ్వర స్వామినే నమః. వస్త్రద్వయాన్ని సమర్పయామి.
సార్ సార్ సార్, ఆ పళ్ళెం కొద్దిగా. Okay okay sir.
బ్రాహ్మణో వై సర్వదేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావదేవై దేవతాః సర్వా వేదవిద బ్రాహ్మణే వసంతి. తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్యా దివే దివే నమస్కుర్యాత్. శ్రీరంగే త్వయే దేవతా ఏవ దేవతాః ప్రీణాది. హర్యాప్యానందరాయాయ ధర్మస్తోమోదరాత్రముత్తమమాత్మప్రతీకో నివేధే
బాబు బాబు మొబైల్.
వాయుష్యమారోగ్యమావేధాచ్చ మహీయతే.